ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం కామయ్యపాలెం గ్రామ పంచాయతీకి జిల్లా స్థాయిలో స్వచ్ఛ ఆంధ్ర అవార్డు లభించింది. చెత్త నుండి సంపద ఎలా సృష్టించాలో పంచాయతీ కార్యదర్శి రవికుమార్ వివరించడం జరిగింది. జిల్లా స్థాయిలో స్వచ్ఛ ఆంధ్ర అవార్డు రావడంపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు.
దశల వారీగా వేసుకుంటాం, స్టెప్ బై స్టెప్. దాని తర్వాత వర్మీలు వదులుతాం, అంటే వానపాములు, ఎర్త్వామ్స్ అంటారు, అవి వదులుతాం. వదిలిన తర్వాత దాని మీద గోని కప్పేసేసి తర్వాత వాటరింగ్ చేసుకుంటూ ఉండాలి. ఎవ్రీ 4 డేస్కి 5 డేస్కి వాటరింగ్ చేసుకుంటే ఆ కంపోస్ట్ అనేది వితిన్ 45 డేస్ లేదా 50 డేస్లో అది వర్మీ కంపోస్ట్గా మారుతుంది. దాన్ని మనం రైతులకు కానీ లేదంటే కూరగాయలు పెంచుకునే రైతులకి, అలాగే మహిళలకి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ నర్సరీ వాళ్ళకి ఇలాగ అమ్మడం జరుగుతుంది. సో ప్రస్తుతం ఇప్పటి వరకు మనం ఒక 1000 కేజీల పైనే వర్మీ కంపోస్ట్ అమ్మడం జరిగింది.
అంటే టన్ను, ఓకే.
ఒక టన్ను వరకు. ఒక కేజీ వచ్చేసరికి 10 రూపాయలు చొప్పున 10,000 రూపాయల పైనే మనకు రావడం జరిగింది. ఇదంతా మీరు చూసేది ఏంటంటే ఈ వేస్ట్ అండి, ఎలక్ట్రానిక్ వేస్ట్, ఎలక్ట్రానిక్ వ్యర్థాలు. ఇవి అవి కనిపించేది డ్రై వేస్ట్. ఈ డ్రై వేస్ట్ని కూడా మనం కేజీల చొప్పున ఒక ఈ అశ్వారావుపేటలో ఒక మన డీలర్ ఉంటారండి, వాళ్ళకి హోల్సేల్గా కేజీల లెక్క అమ్మేస్తాం ఎలక్ట్రానిక్.
వీటిని ఎలాగ అమ్ముతారండి? ఎలక్ట్రానిక్ సంబంధించి.
అవును, అవి డ్రై వేస్ట్ అనేది కూడా అంతే.
ఓకే సార్.
ఇవి మీరు రీసెంట్గా అమ్మేసాం. ఒక కేజీ లెక్క అంటే హోల్సేల్గా తీసుకుంటారు, కేజీ అని ఉండదు. అంటే బాటిల్స్కి ఒక రకమైన రేట్ ఉంటుంది, అలాగే సీసాలకి, గాజు సీసాలకి, కూల్ డ్రింక్స్కి వేరే రేట్ ఉంటుంది. యావరేజ్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఇప్పటివరకు మనకి వీటి మీద 8,600 రూపాయల వరకు మనకి ఆదాయం రావడం జరిగింది గ్రామ పంచాయతీకి.
వేస్ట్ సార్, అందులో వేసేసి అందులో బాటిల్ వేసేస్తాం.
ఈ వాళ్ళు కూడా మన దగ్గరికి వెళ్ళి తీసుకెళ్తారు.
ఇది వర్మీ కంపోస్ట్ అండి. ఇది తయారైపోయింది.
వర్మి కంపోస్ట్ సార్.
తయారైపోయిందండి.
ఇది కేజీ వచ్చేసి మన రైతులకు కానీ ఫార్మర్స్ కానీ వీళ్ళందరికీ ఒక కేజీ వచ్చేసి 10
10 రూపాయలు.
కేజీ 10 రూపాయలు సార్.
రూపాయల చొప్పున అమ్ముతారన్నమాట. ఓకే.
వాళ్ళు డిఏపి కట్ట తీసుకుంటే 1500, 2000 అలా ఉంది.
ఇదంతా తయారైందండి సార్.
తయారైపోయిందండి.
ఇది అవైలబుల్ అనమాట ఇది
ఇంకా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాల్ చేయలేదు. ఇది నాడే పిట్స్ అంటారు వీటిని.
సార్.
నాడ పిట్స్ అంటే గ్రామంలో నుంచి వచ్చిన తడి చెత్తతోటి ఆ తడి చెత్తని మనం విడగొట్టి ఈ బాక్సులో వేసుకుంటాం. ఈ బాక్సులో కూడా స్టేజ్ వైజ్గా వేసుకుంటాం. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత దాన్ని పేడతోటి అలా తీసేసిన తర్వాత దీన్ని ఎవ్రీ వీక్లీ 2 టైమ్స్ వాటర్ చేసుకుంటూ ఉండాలి. అది కుళ్ళిపోతూ ఉంటుంది, కంపోస్ట్ అవుతూ ఉంటుంది. ఇలాగ 45 డేస్ పడుతుంది ఒక బాక్స్ కరిమి కుల్లడానికి. ఇలా కుళ్ళిపోయిన దాన్ని కంపోస్ట్ని ఆ నాడ పిట్లు నాకు చూపించిన దాంట్లో షిఫ్ట్ చేస్తాం. అందులో ఎర్త్వామ్స్ ఉంటాయి కాబట్టి అది వర్మీగా తయారవుతుంది. అంటే వర్మీ తయారవంటే ఎర్త్వామ్స్కి ఏంటంటే కుళ్ళిపోయినటువంటి కంపోస్ట్ కావాలి, దాని ద్వారానే సాధ్యం అవుతుంది. ఇది
ఇదంతా తీసుకెళ్ళి వేసేసి వాళ్ళు పంపించేస్తారు సార్.
నమస్కారం అండి. నా పేరు రవికుమార్, పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. కామేపాలెం గ్రామ పంచాయతీ, జీలుగుమిల్లి మండలంలో పనిచేస్తూ ఉన్నాను. ఇప్పుడు రీసెంట్గా నిన్న 6వ తారీఖున, నిన్న అక్టోబర్ 6వ తారీఖున స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర 2025 ఉత్తమ గ్రామ పంచాయతీగా ఎంపిక అవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషంగా ఉంది ఈ అవార్డు తీసుకోవడం. ఈ అవార్డు తీసుకోవడానికి మనకి ముఖ్యంగా పారిశుద్ధ్యం, గ్రామంలో ఉంటే మనం మెయింటైన్ చేస్తున్నటువంటి పారిశుద్ధ్యంలో భాగంగా ఈ అవార్డు రావడం జరిగింది. దీంట్లో భాగంగా మనకి చెత్త నుండి సంపద తయారీ కేంద్రం నిర్వహణ, అలాగే గ్రామంలో నుంచి వచ్చిన చెత్తని తడి చెత్త, పొడి చెత్త విడగొట్టి మన సంపద తయారీ కేంద్రానికి తీసుకొచ్చి తద్వారా సంపదని సృష్టించి ఆ తయారైనటువంటి వర్మీని గ్రామస్తులకి లేదంటే తెలిసిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, నర్సరీలకి ఇవ్వడం జరిగింది. అలాగే పొడి చెత్తని మనం ఏజెన్సీ ద్వారాగా అమ్మడం జరిగింది. దాని ద్వారాగా ఒక 8,700 అలాగా ఆదాయం రావడం జరిగింది. వర్మీ కంపోస్ట్ దాదాపు టన్ను వరకు, టన్ను పైనే అమ్మడం జరిగింది. సో ఈ రకంగా చెత్త సంపద నుండి మనకి సంపద అనేది తయారవుతూ ఉంది. అలాగే గ్రామంలో కూడా ఎక్కడ చెత్త కుప్పలు లేకుండా చేసుకోవడం, ప్రతిరోజు కూడా గ్రీన్ అంబాసిడర్లు ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు చెత్త సేకరిస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా చెత్త కుప్పలు లేకుండా పరిశుభ్రంగా గ్రామాన్ని ఉంచడంతో పాటు ఉండడం వల్ల మనకి ఎంపిక కావడం జరిగింది ఈ అవార్డుకి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా టీమ్స్ రావడం వల్ల అబ్జర్వేషన్ చేసుకున్నారు. అన్నీ కూడా మనం నిర్వహిస్తున్నటువంటి రికార్డులన్నీ కూడా పరిశీలించుకున్నారు. తద్వారా ఈ అవార్డు రావడం చాలా ఆనందంగా ఉంది. సో ఈసారి మనకి గ్రామ పంచాయతీ ఉత్తమ పంచాయతీ అవ్వడం జరిగింది జిల్లా స్థాయిలో. ఫ్యూచర్లో రాష్ట్ర స్థాయిలో అవార్డు తీసుకోవడం అనేది లక్ష్యంగా పనిచేస్తానికి నా కార్యకర్తలా కృషి చేస్తాం జరుగుతుందండి.